Hi friends, welcome back to our channel kalyaniVenkata. ఈ వీడియో, ఈ చిన్న వ్లాగ్ ఏంటంటే, మనం సి సెక్షన్ అయిన తర్వాత కొంచెం నియమాలు అనేవి ఉంటాయి కదండి మనకి, జాగ్రత్తలు పాటించాల్సినవి, మెడిసిన్స్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా, వాటి గురించి నేను ఈ వీడియో చేయాలనుకున్నాను. ఎందుకంటే ప్రజెంట్ నేను కొంచెం ఒక ప్రాబ్లంతో సఫర్ అవుతున్నాను. సో అందుకని నాలాగా ఎవరు అలా నెగ్లెక్ట్గా ఉండొద్దు అనేసి ఈ వీడియో చేయాలనుకుంటున్నాను. నెగ్లెక్ట్ అంటే కావాలని ఎవరు ఉండరు, కాకుంటే ప్రాపర్ ట్రీ ట్రీట్మెంట్ తర్వాత మనం అంటే జాగ్రత్తలు తీసుకోవటం కానీ వాటి గురించి ఈ వీడియో అనమాట. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల చేయకుంటే చేసుకోండి. అలాగే tiffascan reports అవన్నీ వీడియోలు చేస్తున్నాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఓకే, ఎక్కడా స్కిప్ చేయొద్దు ఈ వీడియో దయచేసి, ఎందుకంటే ఇది సిజేరియన్ పేషెంట్స్కి, అంటే సిజేరియన్ అయిన ప్రతి ఒక్క తల్లికి ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట. అందుకని ఇంకొచ్చేసి ఏంటంటే, సి సెక్షన్ అయిపోయింది, టూ మంత్స్ కంప్లీట్ అయింది, ఇది థర్డ్ మంత్ నాకు రన్నింగ్ అవుతుంది. సో ఫస్ట్ డెలివరీ అయిన తర్వాత వచ్చాం కదా ఇంటికి, ఒక మంత్ అయింది, పురుడు సంథింగ్ ఇలాంటివన్నీ అయిపోయాయి అన్నమాట. అంటే అంతకుముందే తర్వాత ఏమైందంటే, అవి స్టిచ్చెస్ మనం క్లీన్ చేస్తూ ఉంటాం కదా, కొన్ని డేస్ దాకా క్లీన్ చేసుకోవాలి కదండి, అవి చేస్తూ ఉన్నాము. తర్వాత ఏమైందంటే నాకు సెవెన్ అంటే ఏడో రోజే మనకి స్టిచ్చెస్ అనేవి తీసేశారనమాట, మానేయని. ఇంతకుముందు ఎనిమిదవ రోజు అట్లా తీసి పంపించేవాళ్ళు, ఇప్పుడు ఒక రోజు ముందే తీసారనమాట. నేనేం చేశానంటే ఆ రోజే బాబుకి కొంచెం కామెర్లు జాండీస్ ఉన్నాయని చెప్పేసి అక్కడ పెట్టాలి అనేసి తీసుకెళ్లారనమాట పైన బాక్స్లో. సో పాలు ఇవ్వాలి కాబట్టి నేను కొంచెం నడిచాను అనమాట, అంటే స్టెప్స్ ఎక్కాను అనమాట. అంటే అది రీజన్ లాగా చెప్తున్నాను అంతే, ఎక్కే ఎక్కినందుకు అవ్వలేదని నేను చెప్పట్లేదు, అయిందని. సో ఆ రోజు పైకి కిందకి దిగాను. తర్వాత రోజు ఇంకా డిశ్చార్జ్ కదా ఎనిమిదవ రోజు, అప్పుడు కూడా నేను కొంచెం తిరగడం కొన్ని ప్రాసెస్ ఉంటుంది కదా, దానికి పైకి కిందకి అలా తిరిగాను అనమాట. అంటే వాళ్ళు టోటల్గా మానిన తర్వాతే తీస్తారంట. ఫస్ట్ డెలివరీ టైంలో నాకు నేను అసలు ఈ ఫే ఇది అనేది నేను ఫేస్ చేయలేదు, అసలు తెలియదు కూడా, కానీ ఇప్పుడు చేయాల్సి వచ్చింది. ఇంకొచ్చేసి వచ్చాం కదా ఇంటికి, రోజు క్లీన్ చేస్తుంటుంది కదా మా అమ్మ, క్లీన్ చేస్తూ ఉంటుంది. తర్వాత ఏమైందంటే ఒక కొన్ని కొన్ని రోజులు జరిగినాయి కదా, ఒక టెన్ డేస్ ఓపెన్ అయిందనమాట.
అర్థమైందా? ఒక నాలుగు స్టిచ్చెస్ అనేవి ఓపెన్గా ఉన్నాయి అని చెప్పింది మా అమ్మ. కొంచెం చాలా అసలు ఎంత టెన్షన్ పడానంటే భయం వేసిందనమాట. సో ఇంకేం చేస్తానంటే నైటు క్లీన్ చేసేటప్పుడు అలా అయింది. తెల్లవారి మేడం దగ్గరికి వెళ్ళిపోయాను. నాకు ట్రీట్మెంట్ మామూలు ఫస్ట్ నుంచి ట్రీట్మెంట్ ఇచ్చిన మేడం దగ్గరికి వెళ్ళాను అనమాట. ఆపరేషన్ చేసిన వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళలేదు, మా మేడం దగ్గరికి వెళ్ళాను. వెళ్తే ఓపెన్ అయింది. ఒకవేళ ఇలాగే మనం నెగ్లెక్ట్గా ఉంటే మళ్ళీ స్టిచ్చెస్ వేయాలి, మళ్ళీ స్టిచ్చెస్ వేయాలనేది చెప్పారనమాట. చాలా భయం వేసింది మా హస్బెండ్కి నాకు. ఎంత టెన్షన్ పడ్డామంటే అంత టెన్షన్ పడ్డామన్నమాట. అంటే వాళ్ళు సరిగ్గా వెయ్యలేదు, టైంకి తీయలేదు అన్నట్టు మేడం చెప్పారనమాట. అది ఎంతవరకు అనేది మనకి తెలియదు కదా, వాళ్ళకే తెలుస్తుంది. సో చాలా టెన్షన్ అయింది. ఇంకా మెడిసిన్ మేడం టాబ్లెట్స్ ఇచ్చారు. పెయిన్ అది ఉంటుంది కదా క్లీనింగ్ చేసేది, కాటను సి మందు మొత్తం ట్యూబ్ అంతా ఇచ్చారనమాట. ఇంకా డైలీ అట్లా చేసుకుంటూ వచ్చాను, క్లీన్ చేశాను అనమాట. ఇంకా పురుడు ముందనమాట ఇది జరిగింది, సారీ ఇందాక పురుడు తర్వాత అని చెప్పాను కదా. ఓకే, తర్వాత అప్పుడు కొంచెం క్యూర్ అయిందనమాట. ఇంకా అవి కొంచెం మాడడం స్టార్ట్ చేసినాయి. ఇంకా ఫుడ్ వచ్చేసి అన్నీ తినొచ్చు అని చెప్తారు కానీ మనకి ఇంట్లో వాళ్ళు అంతగా అనుకోలేరు కదా. అమ్మ అయితే అన్నీ పెట్టొచ్చు, కొంచెం ఎట్టైనా వాళ్ళు చెప్పింది మనం తినలేం కదా, తిన తిన్నారు పెట్టారు మనకి. సో ఫ్రూట్స్ అవి తీసుకుంటున్నాను, వేడి చేయకుండా చూసుకోమన్నారు. సరేనని తగ్గిపోయింది, అయిపోయింది అంతటితో కొంచెం క్లీన్ అయిపోయింది. ఇంకా నాకు ఇంకో పాప, ఫస్ట్ పాప ఉంది కాబట్టి తను ఎప్పుడు నా దగ్గరే ఉండాలి అని చాలా ఎక్కువ అనమాట. తనని ఎత్తుకోవటం, కింద నుంచి లేపటం అట్లా కొంచెం క్యూర్ అయినట్టు అనిపించిందని నేను కొంచెం కింద నుంచి ఇట్లా బెండ్ అవ్వటం కానీ, స్టాండ్ చేయడం కానీ, పాపని ఎత్తుకొని నిద్రపుచ్చేటప్పుడు ఇలా ఊపడం కానీ అలా చేస్తున్నాను అనమాట. తను ఏడుస్తుంది నా సైడ్ చూసి, అందుకని నాకు ఇంకా ఉండలేక అలా చేశాను అనమాట. సో ఇట్లాంటివి ఉంటాయి. పనులు అయితే నాకేం లేవు, ఎందుకంటే అమ్మ చేస్తుంది కాబట్టి వర్క్ అయితే నాకు ఇంట్లో ఏం లేదు. కాకుంటే కొంచెం స్టాండర్డ్ అనమాట, సిట్టింగ్ ఎక్కువ, పాలు పడుకొని ఇవ్వకూడదు బాబుకి, ఓన్లీ సిట్టింగ్ కూర్చొనే ఇవ్వాలి అని చెప్పారు కదా. సో అందుకని కూర్చొని ఎప్పుడు కూర్చొనే ఇవ్వటం అనమాట. మనకి రెస్ట్ అనేది కొంచెం తక్కువ అయింది. సో మీకు చెప్పేది ఏంటంటే ఒక కనీసం టూ మంత్స్ త్రీ మంత్స్ కంప్లీటెడ్గా రెస్ట్ తీసుకోండి. చాలామందికి వీలు అవ్వదు అంటున్నారు అంటారు, బట్ వీలవదు అంటే మళ్ళీ మనం చాలా సఫర్ అవ్వాలి, అందుకని చెప్తున్నాను. ఎందుకంటే నేను ఫేస్ చేస్తున్నా కాబట్టి. ఇంకా ఒకరోజు సడన్గా ఈ రైట్ సైడ్ ఉంటుంది కదా, స్టిచ్చెస్ వేస్తారు కదా ఫస్ట్ ఎండ్ నుంచి అట్లా, అక్కడ ఒక సూదితో గుచ్చినట్టు పెయిన్ వచ్చేసింది అనమాట. సూదితో గుచ్చినట్టు లాగుతుంది, ఏంటా ఇది అనేది అర్థం కాలేదు. మళ్ళీ మేడం దగ్గరికి వెళ్తే ఏమన్నా తిన్నావా, హీట్ అయ్యాయి అట్లా అన్నారనమాట. అంటే ఇంకా ఫ్రై అలాంటివి కదా మేడం తినేది, ఇప్పుడే స్టార్ట్ చేశాను పులుసులు అవి తినడం అని చెప్పిన, కూరలు అయ్యి. నాన్ వెజ్ ఏం తినలేదంటే తినలేదని చెప్పా. సో కొబ్బరి నీళ్ళు అవి తాగుతున్నాను అనమాట. ఏం లేదు, కొంచెం ప్రెజర్ ఏమన్నా అయిందేమో, లేదంటే ఇన్న లోపల ఉంటుంది కదా స్టిచ్, పైన అంతా క్లీన్ అయిపోయింది, పైన అంతా మానిపోయింది, బట్ లోపల ఉంటుంది కదా స్టిచ్చెస్ అనేది, అవి వాళ్ళు సరిగా వేయలేదు. సో అందుకని కొంచెం లేట్ అవుతుంది, సెకండ్ టైం కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండు అని చెప్పారనమాట. మళ్ళీ మెడిసిన్ తీసుకున్నాను, ఒక టెన్ డేస్ నుంచి యూజ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడిప్పుడే లైట్గా క్యూర్ అవుతుంది నాకు. ఎక్కువ స్టాండ్ అయితే చేయొద్దు, సిట్టింగ్ చేయొద్దు. ఏం చేయాలంటే first of all two months complete rest, complete rest కావాలి. బేబీని చూసుకుంటూ మనం తినాలి, ప్లస్ బేబీని చూసుకోవాలి కాబట్టి కంప్లీట్ రెస్ట్ తీసుకోండి ప్లీజ్. దయచేసి ఇలాంటివి చేయొద్దు. మనం తొందరగా వాళ్ళని చూడాలి, చూసుకోవాలనేసి తొందరపడి ఇలాంటివి చేస్తే మనం మనకే నష్టం అనమాట. మళ్ళీ మొదటికే వచ్చిందనమాట, అసలు నిలబడలేమన్నమాట చాలాసేపు, అట్లా అయిపోయింది పరిస్థితి. సో ప్లీజ్ ఇలాంటి వర్క్ ఉన్నా కొంచెం ఎవరినైనా సాయంగా పెట్టుకోండి, ప్రెజర్ అనేది ఇవ్వద్దు. కుట్లు స్టిచ్చింగ్ అనేది చాలా ఇబ్బంది అవుద్ది అనమాట. దానికి మెడిసిన్ అయితే వాడుతున్నాను, ఒకవేళ తగ్గకుంటే స్కాన్కి రమ్మన్నారనమాట. సో ప్రజెంట్ కొంచెం కొంచెం తగ్గుతుంది కాబట్టి నేను వెళ్ళలేదు. ఒకవేళ వెళ్ళే పని అయితే మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను తగ్గిందా లేదా అని. ఇంకో అసలు మెయిన్ పాయింట్ ఏంటంటే ఈ వీడియో చేయటం అనేది ప్రెజర్ అనేది స్టిచ్చెస్ ఉంటాయి కదండి, వాటికి పెట్టొద్దు. బెండ్ అవ్వటము, heavy standing, heavy sitting, direct bend అవ్వడం. ఒకవేళ అవ్వాల్సి వస్తే ఈ లెగ్స్ అనేవి కొంచెం బ్రాడ్గా చేసుకొని బెండ్ అవ్వండి. ప్రెగ్నెన్సీ టైంలో మనం ఎలా బిహేవ్ చేస్తామో అలా చేయండి, ఓకే. అలా అయితే చేయండి. ఇంకా వచ్చేసి ఒకవేళ మీకు మళ్ళీ వెళ్ళాను నేను త్రీ డేస్కి తగ్గలేదనేసి వెళ్తే ఏమందంటే స్కాన్ ఇప్పుడే వద్దు, ఏం తినటం లేదంటే గుడ్డు నాన్ వెజ్ ఇంకా తినలేదు కదా అవి తిను నేను చెప్తున్నా కదా. మేడం అవి ఎలా తింటారు ఇప్పుడే, మళ్ళీ ప్రాబ్లం వద్దు బేబీ కంటే, నేను మెడిసిన్ ఇచ్చా కదా బేబీకి పాలకి ఏమి ఇబ్బంది లేదు, సో నువ్వైతే తిను ఈ నాలుగు రోజులు చూద్దాం అంటే వీక్నెస్ వల్ల అలా అయిందేమో చూద్దామని చెప్పారనమాట. సో అది ఒక పాయింట్ అనేసి మేడం అంటే డాక్టర్లు చెప్పింది మనం వినుకుంటే మళ్ళీ వాళ్ళు మనల్నే బ్లేమ్ చేస్తారు కదా, అందుకని ఎగ్ తిన్నాను, చికెన్ కూడా తిన్నాను అనమాట. అంతే, ఇంత ఇంత తినడం కాదు, ఒక ఫోర్ పీసెస్ అట్లా. అంటే మనకి బ్లడ్ అంతా పోతుంది కదా, మళ్ళీ బ్లీడింగ్ అవుతుంది కొంచెం లై అంటే ఫైవ్ మంత్స్ దాకా అవ్వలేదు ఫస్ట్ టైం, ఇప్పుడు మాత్రం బ్లీడింగ్ అవుతుంది అంటే దానివల్ల కూడా. సో ఇన్ని కారణాలు ఉండొచ్చు, చూద్దాం బ్లీడింగ్ అవుతుంది కాబట్టి తగ్గుతుందా లేదా అనేది. ఇంకా నాన్ వెజ్ కూడా నేను చికెన్ అయి తింటున్నా ప్రజెంట్, థర్డ్ మంత్ ఎంత లేదో చాలా రోజులు అయింది కాబట్టి. సో అందుకని ప్లీజ్ బాగా తినండి, ఫ్రూట్స్ కానీ మంచి ఫుడ్ తీసుకోండి. పిల్లల్ని చక్కగా చూసుకోవటానికి మనకి ఎనర్జీ కావాలి. నేను చెప్పాను కదా, బెండ్ అవటం, సిట్టింగులు అవి హెవీగా చేయొద్దు. ఓకే, thanks for watching. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.